Subscribe Manam ninety nine.
అధికారాన్ని చేపట్టి శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రకృతి సంపదను కొల్లగొట్టినటువంటి ఆర్థిక నేరగాడు, ప్రకృతి సంపద అయినటువంటి ఇసుక, ఎర్రమట్టి, అదేవిధంగా గనులు ఎక్కడ కనిపిస్తే అక్కడ కొల్లగొట్టి మరి దోపిడీ చేసినటువంటి నేరగాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, అదేవిధంగా ఎంపీలు చీకొడతా ఉన్నారు. ఈరోజు ఉద్యోగాలు మార్చినట్టు మంత్రులను, ఎమ్మెల్యేలను మారుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నైజం ఈరోజు బయటపడింది. ఈరోజు ఆర్థిక నేరగాడు ఎందుకంటున్నామంటే దాదాపుగా ముప్పై ఎనిమిది కేసుల్లో ముద్దాయి, నలభై మూడు వేల కోట్ల ఆస్తిని అటాచ్మెంట్ ఈడీ అటాచ్ చేసింది. మరి అటువంటి అటువంటి నేరగాన్ని ఎందుకు ఆర్థిక నేరగాడు అనకూడదని మేము అడుగుతా ఉన్నాం. అంటే ఈరోజు దాదాపుగా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఏ నేరము చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరి ఎక్కడ కూడా నలభై సంవత్సరాల తన రాజకీయ జీవితంలో మచ్చలేనటువంటి మా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు అక్రమంగా నిర్బంధించి అక్రమంగా జైలు పెడితే కనీసం యాభై మూడు పైసలు కూడా మీరు బయటికి తేలేని పరిస్థితి. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆర్థిక నేరాలు ఏవైతే ఉన్నావో ఈరోజు ఛార్జ్షీట్ వేశారు దాని మీద. పదహారు నెలలు మరి జైల్లో ఉన్న ఉన్నటువంటి నేరగాడు, మరి అటువంటి వ్యక్తిని ఎందుకు ఆర్థిక నేరగాడు అనకూడదని మేము అడుగుతా ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే వాళ్ళ నాయన సభా సంఘాలు వేశాడు, కేసులు పెట్టాడు, ఏమి కూడా ఆయన చేయలేకపోయాడు, క్లీన్ చిట్గా వచ్చాడు. అంటే చంద్రబాబు నాయుడు గారిపై మీరు పెట్టినటువంటి కేసులు ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క కేసులు కూడా ప్రూవ్ కాలేదు. సాక్షాత్తు సుప్రీంకోర్టే ప్రధాన న్యాయమూర్తే జగన్మోహన్ రెడ్డి నలభై మూడు వేల కోట్లు ఎట్లా సంపాదించాడు అనే ఒక ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే ఈరోజు ఈ రాష్ట్రంలోని కొల్లగొట్టి దోపిడీ చేసినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని ఈరోజు రాష్ట్ర ప్రజలు మరి తరిమి కొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మా చంద్రబాబు నాయుడు గారు నీతి నిజాయితీతో పనిచేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తిని కేవలం కక్షపూరితంగా కుట్రపూరితంగా జైల్లో పెట్టారు. కానీ మీరు ఏమి ఆయన ఎట్టిగా కూడా వీకలేదు, యాభై మూడు పైసలు కూడా ఈరోజు ప్రూవ్ చేయలేనటువంటి పరిస్థితి. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మొత్తం చేసిందంతా చేసి ఈరోజు నాకు ఏం తెలియదనే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఇదే రెండు వేల నాలుగులో ఇదే రాజశేఖర్ రెడ్డి కనీసం తన ఇంటికి కూడా కరెంటు బిల్లు కట్టుకోలేని పరిస్థితి ఉంటే మరి ఆ రోజు కూడా మా చంద్రబాబు నాయుడు గారే ఆదుకున్న పరిస్థితి మీకు తెలదా అని మేము అడుగుతా ఉన్నాం. మరి ఆ రోజు అటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఇదే రాజశేఖర రెడ్డి కుటుంబం ఈరోజు నాలుగు కో నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఏ విధంగా సంపాదించారని కూడా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు భారతదేశంలోనే అత్యంత ధనికుడు అయినటువంటి సీఎం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఈ భారతదేశంలో అత్యంత ట్యాక్స్ కట్టినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. నేను పేదను, పేదలకు పెత్తందారులకు మరి ఈరోజు యుద్ధం జరుగుతూ ఉందని చెప్తా ఉన్నాడు. నిజం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన తాగే బాటలు ఒక నీళ్ళ బాటలు వెయ్యి రూపాయలు. పేదోడు కదా, అంత సన్న తక్కువ తాగుతాడు అనమాట. అదేవిధంగా ఆయన వేసుకునే చెప్పులు లక్షల్లో ఉంటుంది. ఆయన బంగ్లాలు బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బంగ్లాలు. చివరకు విశాఖపట్నంలో మరి ఆయన కన్నేసినటువంటి రుషికొండను మొత్తం ఇచ్చేసి అక్కడ కూడా ఒక పెద్ద బంగ్లా కడతా ఉన్నాడు. అంటే ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు దోపిడీ చేసినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరగాడు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ఒక సూట్ కేసు దొంగ కంపెనీలను పెట్టి దొంగ కంపెనీల ద్వారా కలకత్తా ద్వారా ఆ యొక్క కంపెనీలకు మరి అక్రమంగా డబ్బులు తర తరలించినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆర్థిక నేరగాడు అని మేము అనకూడదని మేము అడుగుతా ఉన్నాం. తన కంపెనీల్లో కేవలం పది రూపాయలు ఉన్నటువంటి షేర్స్ని మూడు వందల యాభై రూపాయలకు ఏ విధంగా మరి పెరుగుతుందో ఒకసారి ఆలోచించవలసిందిగా ఈ రాష్ట్ర ప్రజలకు మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మొత్తం ఫేక్ సీఎం, మరి అట్టర్ ఫ్లాప్ అయినటువంటి సీఎం. ఈ రాష్ట్ర ప్రజలు అందరూ చీకొడతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ప్రధానంగా బీసీలు, బీసీలకు వెన్నెముక అయినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళని అంతమొందించి డెబ్బై ఐదు మంది బీసీ నాయకులను హతమార్చినటువంటి ఈ యొక్క దుర్మార్గుడు రెండు వేల ఐదు వందల మంది బీసీలపై అక్రమ కేసులు బనాయించి మరి అక్రమంగా నిర్బంధి అక్రమంగా జైల్లో పెట్టినటువంటి ఈ యొక్క దుర్మార్గుని ఈరోజు బీసీలంతా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ బీసీలు, నూట యాభై మూడు కులాల బీసీలు అందరూ ఏకమై ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.